లో టీడీపీ జనసేన పార్టీలకు కలిపి ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై ఓట్లు రాగా వైసీపీకి డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఒక్క ఓట్లు లభించాయి దీంతో టీడీపీ జనసేన పార్టీలకు కలిపి పదివేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ఓట్ల ఆధిక్యం లభించింది నియోజకవర్గంలోని తాజా పరిణామాలు పొత్తు ప్రభావం కారణంగా ఇక్కడ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి విజయం సాధించడం ఖాయంగా కనిపిస్తోంది